Hello friends, welcome to CVK Railways. Train number 20833 20834 Visakhapatnam Secunderabad Visakhapatnam Vande Bharat Express train యొక్క రేక్ అనేది మనకి 16 కోచెస్ నుంచి 20 కోచెస్కి అయితే అప్గ్రేడ్ చేస్తున్నారు. సో ఆ డీటెయిల్స్ అనేవి నేను ఇప్పటికే మన వాట్సాప్ గ్రూప్లో వచ్చేసి మొదటగా 16వ తేదీన, తర్వాత 13వ తేదీన అనే అప్డేట్ అయితే ఇచ్చాను. కాకపోతే ఇప్పుడు అఫీషియల్గా ఇది 11వ తేదీ నుంచి, అనగా నేటి నుంచే ఈ ట్రైన్ అనేది మనకి మొత్తం 20 కోచ్లతో అయితే ఈ వందే భారత్ ఎక్స్ప్రెస్ నడుస్తుంది. ఇప్పటికే ఈ ట్రైన్కి మనకి 130% ఆక్యుపెన్సీతో ఈ ట్రైన్ అయితే ఇంకా ఎక్కువగా అయితే నడుస్తుంది. సో ఆ కారణంగా ఈ ట్రైన్కి 16 కోచ్లు ఉన్న ఈ ట్రైన్ అనేది 20 కోచ్లుగా అయితే అప్గ్రేడ్ అయితే చేస్తున్నారు. సో మొదటగా ఈ ట్రైన్కి 14 చైర్ కార్ అలాగే 2 ఎగ్జిక్యూటివ్ క్లాస్ కోచెస్ అయితే ఉన్నాయి. తర్వాత ఈ ట్రైన్ అప్గ్రేడ్ చేసిన తర్వాత 18 చైర్ కారు మరియు 2 ఎగ్జిక్యూటివ్ క్లాస్ కోచ్లు అయితే ఉంటాయి. సో ఈ ట్రైన్ యొక్క రేక్ వచ్చేసి మనకి నాగ్పూర్ సికింద్రాబాద్ నాగ్పూర్ వందే భారత్ ఎక్స్ప్రెస్ ట్రైన్ యొక్క రేకే అనమాట. సో అటు సైడ్గా సికింద్రాబాద్ నాగ్పూర్ మధ్య ఆ ట్రైన్ మొదటగా 20 కోచ్లతో అయితే నడిచేది కదా. సో ఆ ట్రైన్కి ఆక్యుపెన్సీ అనేది అంత బాగా లేకపోవడంతో ఆ ట్రైన్కి యూజ్ చేస్తున్న రేక్ అనేది మనకి ఈ విశాఖపట్నం సికింద్రాబాద్ విశాఖపట్నం వందే భారత్ ఎక్స్ప్రెస్కి అయితే షిఫ్ట్ చేస్తున్నారు. ఎందుకంటే ఈ ట్రైన్ యొక్క ఆక్యుపెన్సీ అనేది చాలా ఎక్కువగా ఉంది కాబట్టి. సో ప్రజెంట్ 16 కోచెస్గా ఉండేటప్పుడు ఈ ట్రైన్ యొక్క సీటింగ్ కెపాసిటీ వచ్చేసి మనకి 1128. ఈ ట్రైన్ని 20 కోచెస్గా ఇంక్రీజ్ చేసిన తర్వాత ఈ ట్రైన్ యొక్క సీటింగ్ కెపాసిటీ వచ్చేసి మనకి 440. సో ఇది friends Visakhapatnam Secunderabad Visakhapatnam Vande Bharat Express train యొక్క 20 కోచెస్ వందే భారత్ రేక్ యొక్క అప్డేట్. ఈ అప్డేట్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.